Visakha railway station లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. తిరుమల ఎక్స్ప్రెస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రైల్వే బోగీల్లో మంటలు తగలబడుతున్నాయి. ఇక రైల్వే ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. రైల్వే స్టేషన్ పరిసరాల్లో పొగ దట్టంగా అలుముకుంది. విశాఖ రైల్వే స్టేషన్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. తిరుమల ఎక్స్ప్రెస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రైల్వే బోగీలు మంటల్లో తగలబడుతున్నాయి. ఇక రైల్వే ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. రైల్వే స్టేషన్ పరిసరాల్లో పొగ దట్టంగా అలుముకుంది. విశాఖ రైల్వే స్టేషన్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. తిరుమల ఎక్స్ప్రెస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రైల్వే బోగీల్లో మంటలు తగలబడుతున్నాయి. రైల్వే ఫైర్ సిబ్బంది మంటలార్పుతున్నారు. రైల్వే స్టేషన్ పరిసరాల్లో పొగ దట్టంగా అలుముకుంది.
Visakha railway station లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. తిరుమల ఎక్స్ప్రెస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. రైల్వే బోగీల్లో మంటలు తగలబడుతున్నాయి. ఇక రైల్వే ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. రైల్వే స్టేషన్ పరిసరాల్లో పొగ దట్టంగా అలుముకుంది. విశాఖ రైల్వే స్టేషన్ లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధను అడిగి తెలుసుకుందాం. అనురాధ,
విశాఖ రైల్వే స్టేషన్ లో ఈ రోజు ప్రస్తుతం ఒక భారీ అగ్ని ప్రమాదం ఒక ట్రైన్ లో సంభవించింది. ఇది ఏ విధంగా జరిగింది అన్న దాని మీద పూర్తి స్థాయిలో ఇంకా ఎంక్వైరీ జరగాల్సింది. ఒక్కసారిగా తిరుమల ఎక్స్ప్రెస్ లో, అంటే విశాఖపట్నం నుంచి తిరుపతి బయలుదేరాల్సిన ఈ ఎక్స్ప్రెస్ లో మంటలు చెలరేగడం, ఒక్కసారిగా 3 బోగీలకు మంటలు వ్యాప్తి చెందడంతో ఇక్కడున్న ప్రయాణికులంతా కూడా తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమైన రైల్వే అధికారులు, పోలీసులు ప్రయాణికులందరినీ కూడా కిందకి దించేశారు. కొంతమంది అస్వస్థతకు గురైతే వారందరినీ కూడా హాస్పిటల్ కి తరలించడం జరిగింది. ట్రైన్ లో మంటల్ని పూర్తిగా అదుపు చేసినప్పటికీ కూడా పొగ వాతావరణంతో ఒకసారిగా విశాఖపట్నం రైల్వే స్టేషన్ అంతా కూడా ఒక బీత వాహనం కి చెందిన వాతావరణం అయితే ఇక్కడ నెలకొనింది. అందరినీ ఎక్కడికక్కడ కట్టడి చేసి వెంటనే కంట్రోల్ చేసే పరిస్థితి అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. అయితే ఒక్కసారిగా మంటలు ఎలా చెలరేగాయి, మంటలు వ్యాప్తి చెందే రకమైన ప్రమాదకరమైన అంటే గ్యాస్ కి సంబంధించిన పరికరాలు కానీ ఏమైనా పట్టుకెళ్తే ఒక పెద్ద స్థాయిలో చర్చ అయితే నడుస్తుంది. అధికారులు దర్యాప్తు అయితే కొనసాగుతుంది. విశాఖపట్నం రైల్వే వాతావరణం అయితే మాత్రం దీని మీద ఇంకా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. రెస్క్యూ ఆపరేషన్ వివరాలు తెలియదు అని చెప్పేసి అధికారుల నుంచి అయితే మనకున్న సమాచారం.
మంట ఎక్కువ ఉంది, ఇలాంటప్పుడు ఫైర్. మంట ఎక్కువ ఉంది, ఇలాంటప్పుడు ఫైర్.